టీడీపీ ఖాతాలోకి ఆరెండు పదవులు. బొబ్బిలి మున్సిపల్ వైస్ చైర్మన్ కూటమి కైవసం. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీకి మరో ఎదురుదెబ్బ తగిలింది. విజయనగరం జిల్లా బొబ్బిలి, ప్రకాశం జిల్లా మార్కాపురం మున్సిపాలిటీలో చైర్మన్లపై అవిశ్వాస తీర్మానాలు నెగ్గాయి. బొబ్బిలి వైస్ చైర్మన్ రమాదేవిపై అవిశ్వాసానికి 22 మంది కౌన్సిలర్లు మద్దతు తెలిపారు. మార్కాపురం చైర్మన్ బాలమురళి కృష్ణారావుకు వ్యతిరేకంగా 19 మంది ఓటు వేశారు. దీంతో ఇద్దరు తమ పదవులు కోల్పోయారు. ఈ పరిణామాలు అధికార పార్టీకి రాజకీయంగా నష్టం చేకూర్చే విధంగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ఆర్సీపీకి మరోసారి ఎదురుదెబ్బ తగిలింది. మరో రెండు మున్సిపాలిటీలు చేజారిపోయాయి. విజయనగరం జిల్లా బొబ్బిలి మున్సిపాలిటీలో వైస్ చైర్మన్ గొలగాన రమాదేవిపై కౌన్సిలర్లు పెట్టిన అవిశ్వాసం నెగ్గింది. అలాగే ప్రకాశం జిల్లా మార్కాపురం మున్సిపల్ చైర్మన్ చీరంచెర్ల బాలమురళీకృష్ణరావుపై కూడా అవిశ్వాసం నెగ్గింది. బొబ్బిలిలో మొత్తం 30 మంది కౌన్సిలర్లో 22 మంది అవిశ్వాసానికి మద్దతు తెలిపారు. మార్కాపురంలో 35 మంది కౌన్సిలింగ్ సభ్యుల్లో 19 మంది అవిశ్వాసానికి అనుకూలంగా ఓటు వేశారు. దీంతో ఇద్దరు చైర్మన్లు పదవి కోల్పోయారు. బొబ్బిలి మున్సిపాలిటీ వైస్ చైర్మన్ గొలగాన రమాదేవిపై అవిశ్వాసం జరిగింది. ఈ సమావేశానికి ఎమ్మెల్యే బేబీ నాయనతో సహా 22 మంది సభ్యులు హాజరయ్యారు. వైఎస్ఆర్సీపీకి చెందిన 10 మంది, టీడీపీకి చెందిన 10 మంది కౌన్సిలర్లు స్వతంత్ర అభ్యర్థి వనజాక్షి రమాదేవికి వ్యతిరేకంగా ఓటు వేశారు. మొత్తం 30 మంది కౌన్సిలర్లలో 22 మంది మద్దతుతో అవిశ్వాసం నెగ్గినట్లు ఎన్నికల అధికారి ప్రకటించారు. అవిశ్వాసం నెగ్గడంలో మున్సిపల్ వైస్ చైర్మన్ పదవికి ఎన్నికల కమిషనర్ ప్రకటన విడుదల చేయాల్సి ఉంది. అయితే గొలగాన రమాదేవిపై పెట్టిన అవిశ్వాసానికి అదే పార్టీకి చెందిన మున్సిపల్ వైస్ చైర్మన్ చెలికాని మురళీకృష్ణారావు మద్దతు పలికి షాక్ ఇచ్చారు. ఆయన మద్దతు తెలపడంతో అంతా ఆశ్చర్యపోయారు. అంతేకాదు, కలెక్టర్కి ఇచ్చిన అవిశ్వాస నోటీసులో ఆయన సంతకం లేదు. ఇటీవల బొబ్బిలి మున్సిపల్ చైర్మన్ సావు వెంకట మురళీకృష్ణారావుపై కూడా అవిశ్వాసం పెట్టడంతో ఆయన పదవి కోల్పోయారు. వైఎస్ఆర్సీపీకి చెందిన 10 మంది కౌన్సిలర్లు టీడీపీకి మద్దతు పలకడంతో రాంభారతి శరత్ బాబు మున్సిపల్ చైర్మన్గా ఎన్నికయ్యారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మున్సిపల్ చైర్మన్ చిరంచర్ల బాలమురళీకృష్ణారావుపై కూడా అవిశ్వాసం నెగ్గింది. త్వరలోనే ఈ పదవి టీడీపీకి దక్కనుంది. మొత్తం 35 మంది కౌన్సిలర్లుంటే వైఎస్ఆర్సీపీకి 30 స్థానాలు, 5 స్థానాలు టీడీపీ గెలిచింది. ఇటీవల మున్సిపల్ చైర్మన్ల పనితీరు నచ్చక 12 మంది వైఎస్ఆర్సీపీ సభ్యులు 2 నెలల క్రితం టీడీపీలో చేరారు. అనంతరం 24 మంది కౌన్సిలర్లు కలెక్టర్ను కలిసి బాలమురళీకృష్ణారావుపై అవిశ్వాసం పెట్టమని కోరారు. ఈ మేరకు నోటీస్ జారీ చేసి ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి 23 మంది కౌన్సిల్ సభ్యులతో పాటు ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి హాజరయ్యారు. అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా 19 మంది ఓటు వేశారు. మిగతా వారు తటస్థంగా ఉన్నారు. దీంతో చైర్మన్పై ప్రవేశపెట్టిన అవిశ్వాసం నెగ్గింది.